తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక పథకానికి శ్రీకారం చుడుతా ఉన్నది. యూపీఎస్సి సివిల్స్ ఏదైతే ఉన్నదో ప్రిలిమ్స్ ఎగ్జామ్ పాస్ అయిన ఒక్క అందరికి కూడా మరి మెయిన్స్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు ప్రిలిమ్స్ ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత లక్ష రూపాయలు అందిస్తాం, రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం అని చెప్పి ఓ పేరు పెట్టి ఈరోజు ఆ పథకాన్ని ప్రారంభించింది. ప్రారంభించి సివిల్స్కి ప్రిపేర్ అయ్యేటటువంటి క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా సమావేశం నిర్వహించిండు. ఇక ఆ సమావేశంలో ఉప ముఖ్యమంత్రి, మంత్రులంతా కూడా పాల్గొన్నారు. మరి కొత్త కొత్త పథకాలను తీసుకొస్తా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తూనే మరి కొన్ని వ్యర్థంగా సామాన్య మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఉన్నారో మేము ట్యాక్సీలు కడతా ఉన్నాం, మా బ్రతుకు అస్తవ్యస్తంగా ఉంది, చదువుకున్న ఇలాంటి వారికి ఇస్తే ఓకే, కానీ ప్రతిదీ కూడా ఫ్రీ చేసుకుంటూ పోతే ఎట్లా? ఓ పక్క ఆరు గ్యారంటీలు కూడా ఇచ్చిర్రు, అవి కొత్త అమలు కాలేదు. కానీ ఈ లక్ష రూపాయలను కూడా మరి ఈరోజు ఏ ప్రతిపాదికన ఇస్తారనేది కూడా చాలామంది దగ్గర సందేహాలు వస్తున్న నేపథ్యంలో సరే ఏది ఏమైనా కానీ వాళ్ళు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో, కాంగ్రెస్ వాళ్ళంతా కూడా మేనిఫెస్టోలో పెట్టారో యూపీఎస్సి సివిల్స్గా అంటే దాదాపుగా ఐఏఎస్ క్యాడర్కి వెళ్ళేటటువంటి నిరుద్యోగులుగా వాళ్ళు మరి చదువుకోవాలా, ఖర్చులు ఉంటాయి కాబట్టి లక్ష రూపాయలు మాత్రానికి ఇవ్వడానికి ఫస్ట్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ పాస్ అయితే దానికి అర్హత సాధించినట్టే అని చెప్పి ఈరోజు ఒక పథకాన్ని అయితే మరి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడం చూస్తూ ఉన్నాం.